హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నాకు మెలోడీ సాంగ్ అన్నా అట్లాగే పౌరాణిక పద్యాలన్నా కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందులో భాగంగానే ఈరోజు మీతో ఒక పద్యం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. నేను పాడిన పద్యం పూర్తిగా విని ఎలా ఉందో, ఎలా పాడానో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. గజ్జెలందెలు గల్లు గల్లన కౌసల్యాంకసీమను నాట్యమాడనిది, లోకపావని అయిన ఆకాశగంగకు జన్మ కారణమైన స్థానమిది. పతిశాపమున రాతి బండయై పడియున్న ఇంటికి నిజ రూపమిచ్చెనిది. అల త్రివిక్రమ మహోజ్వల దివ్య రూపాన నిఖిల లోకంబులు నిండెనిది. జానకీ దేవినిచ్చుచు జనకరాజు కనక పాత్రను పన్నీట కడిగెనెద్ది. అట్టి నీ పాద నిరేజమయో నాదు కఠిన దేహంబు తాకంగా కందెనేమో. తారక బ్రహ్మనామా కోదండరామా. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే నేను సింగర్ని కాదు, ఇంకోటి ఇంకోటి జానపదాలు అవి ఇవి నేర్చుకొని ఇట్లా లేదు ఫ్రెండ్స్. ఏదో పొలం మీద వెళ్ళినప్పుడు, పొలం పనులకు వెళ్ళినప్పుడు అట్లా సరదాగా పాడుకుంటూ ఉండేవాళ్ళం ఫ్రెండ్స్, అంతవరకు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, bye.